nellore నగరంలోని స్థానిక పొగతోట శ్రీనాథ్ దంత వైద్యశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ (ఏఐ) రోబోట్ సహాయంతో ఉచితంగా పరీక్షలు చేయడం జరుగుతుందని ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి తెలిపారు. nellore నగరంలోని తమ హాస్పిటల్లో గురువారం ఆయన మాట్లాడుతూ ఈ అత్యాధునిక చికిత్సకు సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు. గత 53 సంవత్సరాలుగా డాక్టర్ హరిశ్చంద్రారెడ్డి హాస్పిటల్ ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందించామన్నారు. అదే స్ఫూర్తితో నేడు nellore నగరంలోని పొగతోటలో శ్రీనాథ్ డెంటల్ హాస్పిటల్ను ప్రారంభించడం జరిగిందని ఆయన చెప్పారు. అత్యంత ఖరీదైన మిషనరీతో రోబో టెక్నాలజీ ఉపయోగించి రోగులకు ఉచితంగా దంత వైద్య పరీక్షలతో చేయడం జరుగుతుందని అన్నారు. హాస్పిటల్కి విచ్చేసే ప్రజలకు వారి దంతాలకు సంబంధించిన పరీక్షలు చేసిన అనంతరం దానికి సంబంధించిన రిపోర్టు చేయించుకున్న వారికి తనకు వస్తుందని, అనంతరం పరీక్షలు చేయించుకున్న వారి నిర్ణయం మేరకు దంత వైద్యం చేయడం జరుగుతుందని డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి తెలియజేశారు. జిల్లా nellore నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Rainbow hospital medical superintendent doctor Sunil Peneti పాల్గొన్నారు.
52 సంవత్సరాలుగా, అంటే మా ఫాదర్ హాస్పిటల్ డాక్టర్ హరిశ్చంద్రారెడ్డి అని 1972లో డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ హాస్పిటల్కి అనుబంధ సంస్థ, సూపర్ స్పెషాలిటీ అనుబంధ సంస్థ అయిన శ్రీనాథ్ డెంటల్ హాస్పిటల్ పొగతోటలో స్టార్ట్ చేశాము. ఈరోజు కొత్తగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోట్ని nellore, ప్రకాశం, కడప, తిరుపతి జిల్లాలో ఫస్ట్ టైం పరిచయం చేస్తున్నాం ప్రజలకి. ఇందులో అడ్వాంటేజెస్ ఏంటంటే 2 నిమిషాల్లో స్కానింగ్ అయిపోద్ది పేషెంట్కి. అంటే డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకునేదని భయపడేవాళ్ళు సింపుల్గా దాని ముందు నిలబడుకొని నోరు తెరిస్తే అది స్కాన్ చేసి మీకు ట్రీట్మెంట్ ఏమేమి చెయ్యాలో, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి అవన్నీ మీకు సెల్కి వాట్సాప్ చేసేస్తుంది. సో దాన్ని చూసుకొని మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎన్నో అప్డేట్స్ తోటి ఇంకా nellore వాళ్ళకి సేవ చేద్దామని నేను మా ఆశ. Thank you.
Report ఎలా
వస్తుంది, పేషెంట్కి వస్తుంది. పేషెంట్ దాన్ని చూడాలని నేను కూడా చూసుకొని పేషెంట్కి చెప్తాను, నాన్న నీకు ఈ ప్రాబ్లం ఉంది, if you are interested you can get it done, ఇక్కడే చేసుకోవచ్చు, లేదు నీ ఇష్టం, మేము మంచి డెంటిస్ట్ దగ్గరికి పోయి చేయించుకోండి, బట్ ట్రీట్మెంట్ చేయించుకోండి అది అని చెప్తాను. ప్రతి పేషెంట్కి నేనైతే ఫస్ట్ చెప్పేది క్లీనింగ్, అవి చెప్పేది అన్నీ చెప్తాను నేను పేషెంట్కి. ఎప్పుడు కూడా ఎలా నీట్గా పెట్టుకోవాలా, డాక్టర్ అవసరం లేకుండా ఎలా ఉండాలని చెప్తాను పేషెంట్కి. అది అంత మించి ఇంకేం నేను.
సార్, దీని కాస్ట్ సార్?
ఏమండి, <laughs> మిషన్ కాస్ట్లీ మిషన్ అది, బట్ పేషెంట్లకి అయితే ప్రస్తుతానికి నేను ఫ్రీగానే చూసుకోమని చెప్తున్నాను, ఎవరి దగ్గర ఛార్జ్ చేయట్లేదు.
కాస్ట్.
కొత్త ఎక్విప్మెంట్ పేషెంట్లకి అందరికీ అందుబాటులో తేవాలని మా కోరిక అది. ఈహెచ్ఎస్ ప్రస్తుతం గవర్నమెంట్ కొత్తగా వాళ్ళకి ఇవ్వడం లేదు, అందుకని ప్రస్తుతం ఆపి పెట్టున్నాం. బట్ అప్లై చేసి ఉంటాను, రాగానే తీసుకుంటాను అప్లై, అప్పుడు మళ్ళీ మీకు అందరికీ చెప్తాను నేను.